మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో జరిగిన పండగ విశేషాలు మీరు కూడా చూసేయండి. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము పండగకి వెళ్ళేసరికి మాకు ఇలాంటి దృశ్యం కనిపించింది. ఇలాంటి దృశ్యాలు ఎంతమంది చూసుంటారు? నాకు చిన్న కామెంట్ చేయండి. ఇదేంటి తెలుసా? యాటలు కోసారండి. పాతకాలం ముసలి వాళ్ళు, మా పెద్దనాన్న, మా పెద్ద మామగారు ఇలా యాటలు కోసి ఇలా మటన్ కోస్తున్నారనమాట. ఇదైతే నా చిన్నప్పట్లో చూశాను. మేక తలకాయలు చూడండి, ఇలా కోసి అందరికీ చేస్తారనమాట. ఇంకా ఊర్లో ముంజకాయలు మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, ముంజలు తీసుకొచ్చి పెట్టారు గెలలు. ఇదిగో చూడండి మటను, 2 యాటలు కోసారండి. ఇంకా ఈ మటను, ఇంక ఇదైతే బోటి మేము ఉడకపెట్టి పెట్టాము. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు బ్లడ్. పండగ అంటేనే సందడి కదా. మేమందరము ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వంటకి కావలసిన కూరగాయలన్నీ కట్ చేసుకుంటూ అందరం కలిసేది కొన్ని టైంలలోనే కదా. ఆ కొన్ని టైంలు మేము ఇలా స్పెండ్ చేస్తామండి. ఇంకా ఇవన్నీ మా పిల్లలందరితో, మా కోడళ్ళు, మా తోటి కోడలు, మా పిల్లలు, మేమంతా కలిసి ఇలా అన్ని కూరగాయలు ఇచ్చారు మాకు. మేము చేయగలిగిన పని ఇది మాత్రమే అనమాట. ఇంకా మేము అన్ని కూరగాయలు కట్ చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఇలా మీకు కూడా ఏమైనా గుర్తొచ్చిందా ఇలాంటివి చూసినప్పుడు? నేనైతే ఇవన్నీ నాకున్న కొన్ని స్వీట్ మెమొరీస్ తీసుకోవాలి, నా లైఫ్లో జరిగిన కొన్ని మెమొరీస్ నాకు గుర్తుండాలని నేను ఇలాంటి వీడియోలు తీస్తూ ఉంటానండి. ఇంకా కూరగాయలన్నీ కట్ చేయడము అలా చేసాము. తర్వాత ఇంకా చూడండి, ఇందాక చూపించాను కదా, ఇది మటన్ <laughs> కొడుతూ ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడ మా హస్బెండ్ నేనేం చేస్తున్నామంటే పేగులు అవి ఉన్నాయి కదా, అవి క్లీన్ చేస్తున్నాం అనమాట. తర్వాత కూరలు చేసాం కదా, మా ఆడపడుచు చేసింది. ఒకసారి మా కోడల్ని కలపమని చెప్పింది అనమాట. పప్పుచారు రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడ ఇంట్లో చిన్న పప్పుచారు అయితే కొంచెమే చేస్తాం కదా, మటన్లు చికెన్లు ఉన్నాయి కాబట్టి. ఈ మటన్ చికెన్ చేసే వరకు మా వాళ్ళు అందరు కూర్చుని ముచ్చట్లు, పిల్లలైతే డాన్సులు వేసుకుంటూ ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ, మా అమ్మ కూడా వచ్చారు, మా అత్తయ్య వచ్చారు, మా తోటి కోడలు పిల్లలు, మా తమ్ముడి కొడుకు, నా పిల్లలు, ఇలా అందరు కూర్చొని. ఇదిగో చూడండి బోటి అనమాట, అది ఉడకబెట్టి కట్ చేసి పక్కకు పెట్టారు. ఇంకా ఇది 4 or 5 kgs ఉంటుంది మటన్ అనమాట. ఇంకా వంటలు స్టార్ట్ అయిపోయాయి. మా హస్బెండు, మా ఆడపడుచు బయట ఇంకా పొయ్యి పెట్టి వంట చేస్తున్నారనమాట. ఇంకా బయట మంట సరిగ్గా మండట్లేదు అనేసి లోపల కూడా చేశారు. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బ్లడ్ ఉంటుంది కదా, దాన్ని నల్ల అంటారు, దాన్ని ఫ్రై చేస్తున్నానండి. చూడండి ఇక్కడ ఫ్రై ఇలా ఉంది, బాగుంది కదా. ఇంకా దాని తర్వాత మటన్ కర్రీ, ఇందాక బగారా రైస్ చేశారు, మటన్ కర్రీ. ఇంకా వంటలు అయ్యేలోపు మేము ఇక్కడ ఒక చిన్న పని చేస్తున్నాం. ఏంటో తెలుసా? ముంజలు. ముంజలు చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ దాని టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మాకైతే మేము వెళ్ళేటప్పటికి ఒక 4 గెలలు అనమాట తీసి పెట్టారు. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించిందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను.
మనం కొనుక్కొని తినేదానికంటే ఇలా తీసుకొని కట్ చేసుకొని, మా పాప కట్ చేసిస్తుంది. ఇక్కడ అందరూ ఉన్నారు, మా పిల్లలు, మా అత్తయ్య, అందరం హ్యాపీగా కూర్చొని కొద్దిసేపు ముంజలు. మేము ముంజలు తినేలోపు వంటలు రెడీ అయ్యాయి. ఏమేమి వంటలు అయ్యాయి తెలుసా? బగారా రైస్ అండి. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను. బగారా rice, mutton curry. మేము చాలా రెడ్గా తింటాం కదా, రెడ్ కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ మటన్ తినని వాళ్ళ కోసం చికెన్ కర్రీ. చూడండి చికెన్ కర్రీ ఎలా ఉందో, బాగుంది కదా. లాస్ట్కి ఇక్కడ పప్పుచారు అనమాట. ఈ పప్పుచారుతో పాటు ఇందాక చేసాం కదా బ్లడ్ది ఫ్రై, ఇంకా దీంతో పాటు ఇంకొకటి మెదడు ఫ్రై కూడా చేసామండి. ఇక్కడ చూడండి మా ముగ్గురు పిల్లలు అనమాట, వాళ్ళు ఆడుకుంటున్నారు. మేము వంటలు అది తినడం స్టార్ట్ అయ్యేలోపు మగవాళ్ళ రాజ్యం చూడండి ఎలా ఉండిందో. ఇది ఒక చిన్న గుర్తుగా ఉంటుందని చిన్న వీడియో క్లిప్ తీశానండి. చూడండి మగవాళ్ళు, వాళ్ళ రాజ్యం వేరే కదా. ఆ తర్వాత మా వంటలు అనమాట. మా ఇంకా స్టార్ట్ అయిపోయింది, తింటున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని. ఇంకా ఇదంతా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో జరిగిన పండగ అన్నమాట. ఇంకా తినడం అయిపోయిన తర్వాత బయట కూర్చొని, ఆ గోడ కొత్తదండి కడుతున్నారు. లాస్ట్ టైం మీకు ఇల్లు చూపించాను, అక్కడ రాళ్ళు పెట్టి ఉన్నారు కదా. ఇప్పుడైతే గోడ సగం అయిపోయింది, ఇంకా లోపల పని అవ్వలేదు. ఇంకా అందరు ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారనమాట. ఆ తర్వాత ఇక్కడ పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఇంకా వాళ్ళు కూర్చొని ముచ్చట్లు వేస్తుంటే మేము కూడా వెళ్ళాము. ఇంకా థమ్స్అప్ తాగేసి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, అంటే అందరూ నా వీడియోలో కనిపించాలి అని నేను అందరినీ తీసుకుంటానండి. ఇక్కడ వీళ్ళందరూ కనిపిస్తున్నారు. లాస్ట్కి ఇంకా నేను కూడా భోంచేస్తున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళు తాగడం అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను, మా ఆడపడుచు, మా పెద్దమ్మలు వీళ్ళందరూ లాస్ట్ అనమాట ఇది. ఇంకా మా పిల్లలు అనమాట. మా ఆడపడుచు తెచ్చారు ఈ బట్టలు. చూడండి ఇంకా వాళ్ళని కొన్ని ఫొటోస్ ఎలా ఉన్నాయి, మీకు ఇవన్నీ నచ్చాయా? మీకు ఇవి నచ్చితే నాకు చిన్న కామెంట్ చేయండి. ఇవన్నీ నా లైఫ్లో నాకు గుర్తుండిపోయేలాగా చిన్న చిన్న మెమొరీస్ అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. వీళ్ళ తర్వాత మా తోటి కోడలు పిల్లలు. ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఈవినింగ్ బయటికి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళామంటే మా ఆడపడుచు వల్ల పొలాల దగ్గరికి వెళ్ళాము. ఈవినింగ్ టైంలో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, లైఫ్లో గుర్తుండిపోవాలనేసి కొన్ని ఫొటోస్ పిక్స్ చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దానికోసం మేము పొలంలో కూర్చొని, ఇప్పుడేం పంట పొలాలు సీజన్ కాదు, బట్ ఇంకా దాంట్లో కూర్చొని కొద్దిసేపు ముచ్చట్లు వేసుకొని పిల్లలందరం కలిసి, పెద్దవాళ్ళ రాజ్యం వేరే ఉంటుంది, బట్ మేమంతా కలిసి ఇలా నేను మా తోటి కోడలు ఇలా కూర్చొని నుంచొని పిల్లలతోని కొద్దిసేపు చీకటి పడేంతవరకు టైం అక్కడ స్పెండ్ చేసి వచ్చామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇది మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for.